Hello amigos, welcome back to my channel Simran Bobbili. ఈరోజు మనం ఎక్కడ ఉన్నాం చూపించేస్తా. చూసారా, మనం ఇప్పుడు జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాం. పెట్టిబేడ సర్దుకొని ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? ఇంకెక్కడికి, నా పుట్టింటికి. అదేంటి పెళ్ళే కాలేదు, పుట్టింటికి ఎలా వెళ్తుంది అనుకుంటున్నారా? ఇంకెక్కడికండి, నా షూటింగ్కి వెళ్తున్నాను. సో చూసారుగా క్లౌడ్స్ అయితే ఎంత బాగున్నాయో. సో షూటింగ్ బస్ వచ్చేసి మనకి జూబ్లీ హిల్స్ మెట్రో స్టేషన్ కింద ఉంది, రోడ్ నెంబర్ 5. సో అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. బస్ ఎక్కేసి కాస్త దూరం వచ్చేస్తే ఇక్కడ మళ్ళీ చాలా అట్రాక్టివ్గా ఈ క్లౌడ్స్ కనిపించడంతో షూట్ చేయకుండా ఆగలేకపోయాను. చూస్తుంటే వర్షం పడేలా ఉంది. యా, here you go. చూసారుగా మబ్బులు కమ్మేసి ఎంత బాగుందో. బ్లాక్ క్లౌడ్స్ వచ్చే ముందు ఆ ఫీలే వేరు. వర్షం పడే కన్నా పడబోయి వచ్చే మబ్బులు మనకి ఇంకా మంచి ఉల్లాసాన్ని ఇస్తూ ఉంటాయి. సో కాసేపట్లో వర్షం అయితే పడబోతుంది. ఇది మాకు ప్రొవైడ్ చేసిన బస్సు. ఆర్టిస్టులు అందరూ ఇందులో ఉన్నారు. ఇప్పుడు నేను చాలా వరకు అందరూ పడుకుని పోయారు, బాగా జర్నీ టైర్డ్ అయిపోయారు. యాక్చువల్లీ మధ్యలో ఒక traffic jam, big traffic jam ఉండటం వల్ల లేట్ అయ్యాం కాస్త. సో చూసారుగా, నేను చెప్పినట్టే వర్షం పడింది. కాస్తో కూస్తో ఈ వర్షం వల్లే నాకు కాస్త బోర్ కొట్టకుండా ఉన్నింది. లేదంటే జర్నీ మొత్తం బోర్. అందరూ బజ్జునేశారు. నాకేమో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫోన్లో ఛార్జింగ్ ఏమో అయిపోతుంది, వీడియో తీయాలిగా మరి, అందుకనే సేవ్ చేసి పెట్టుకున్నాను. సో ఇలా అయితే బస్ జర్నీ సాగింది కొంతవరకు. మధ్యలో మాకు ఒక దగ్గర ఆపారు స్టాప్. అక్కడ వచ్చేసి స్నాక్స్, టీ తాగేవాళ్ళు టీ తాగటం ఇవన్నీ చేశారు. ఇది ఆల్మోస్ట్ మనం కర్నూలుకి రీచ్ అయిపోయే ముందు నందికా రెస్టారెంట్స్ దగ్గర ఆపారు. ఇంకా కాస్త దూరం వెళ్ళేసరికి మా స్టే వచ్చేసింది. మా స్టే వచ్చేసి పావని రెసిడెన్సీ. సో లోపలికి వెళ్ళిపోదాము, రూమ్స్ ఎలా ఉన్నాయో కూడా చెక్ చేసేద్దాము. సో మాకైతే ఒక్కొక్కరికి, ఒక్కొక్క ఆర్టిస్ట్కి ఒక్కొక్క రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరి కీస్ వాళ్ళు ఇక్కడ రిసెప్షన్లో కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఆ బామ్మగారిని మీరు గుర్తుపట్టారా? గుర్తుపెడితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపో. ఆవిడ చాలా మూవీస్లో యాక్ట్ చేశారు, మీకు గుర్తొచ్చే ఉంటుంది నాకు తెలిసి. సో ఆవిడైతే ఫస్ట్ పైకి వెళ్ళిపోతున్నారు, ఆమె తర్వాత నేను వెళ్ళాను. 201 నాకు ఇచ్చిన రూమ్ అయితే. సో 201 ఎక్కడుందో చూసేద్దాం మరి. వీళ్ళైతే వీళ్ళ రూమ్ వెతుక్కున్నారు, దొరికేసింది. నాకు ఇదో పెద్ద టాస్క్, 201 ఎక్కడుందో నాతో పాటు మీరు వెతికేసేయండి. ఇలా ఎన్నిసార్లు యాంగిల్ తిప్పుతున్నందుకు కళ్ళు తిరిగితే నన్ను క్షమించండి, కానీ తప్పదు. రూమ్ దొరకాలి, దొరకాలి, దొరకాలి. Where is 201? 201 ఎక్కడున్నావు? ఇక్కడైతే రూమ్ నెంబరే లేదు అసలు, ఏంటో. మేబీ ఇటు కాదేమో. Let's go and check that side. వచ్చేసేయండి నాతో పాటు మీరు కూడా. ఈ వైపు ఉన్నేలాగే అనిపిస్తుంది నాకు, దాని చూపులు గుచ్చుకుంటున్నాయి. 201 అంటే 210 చూస్తున్నాను నేను. ఏంటో చదువుకోకపోతే ఇంతే. ఇంకా 201కి 210కి తేడా తెలియదు. ఎస్, 201 అయితే వచ్చేసా. Wow, let's check into the room. ఒకసారి రూమ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసేద్దాము.
దయ్యం భూతం. అవు లైట్స్ అయితే ఆన్ చేసేసాను. సో నాకైతే ఓకే ఓకే ఓకేగా అనిపించింది. Because కర్నూలులో రూమ్స్ దొరకడం కొంచెం మంచివి కష్టమే చెప్పాలంటే. Because that's not Hyderabad or something else. కొంచెం ఇంకా డెవలప్ అవ్వాల్సి ఉంది కాబట్టి సిటీస్తో కంపేర్ చేయలేము ఆబ్వియస్లీ. సో ఇప్పుడు ఉన్నంత వరకు అయితే చాలా చాలా బాగుంది ఉన్న రూమ్స్లో. సో ఓకే, స్టేకి అయితే చాలా బాగుంది. సో మనం ఇప్పుడైతే ప్రజెంట్ లేట్ అయిపోయింది. బజ్జునేసి మార్నింగే షూట్కి లేవాలి కాబట్టి ఫ్రెష్ అయ్యేసి నేను బజ్జునేస్తాను. రేపు మార్నింగ్ షూట్ చూపించేస్తాను. ఓకే, ఈలోపు have a look into my room. So this is the washroom and ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు అండ్ అలాగే వార్డ్రాప్, అంతే, ఇంతకు మించి ఏం లేదు. సో నెక్స్ట్ డే షూట్కి అయితే వచ్చేసాము. నెక్స్ట్ డే షూట్ మళ్ళీ మార్నింగ్ మళ్ళీ బస్లో ఎక్కేసాము. 6:30కి స్టార్ట్ అయితే 7 o'clockకి మనం లొకేషన్లో అయితే ఉన్నాము ఆర్టిస్టులు అందరం కూడా. సో లొకేషన్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ బస్సు స్టాప్ చేసేయడం జరిగింది మధ్యలో. ఎందుకు ఏంటి అన్నది చూడండి. ఒక్కొక్కరం అయితే దిగుతున్నాము కిందకి. బస్సు ఇక్కడ నుంచి లోపలికి ఎందుకు వెళ్ళదు అంటే వెళ్తుంది యాక్చువల్లీ, కానీ ఇక్కడ ఎందుకు ఆగిందో చూద్దామా కిందకి దిగి. You feel very surprised. ఇది హరిత రిసార్ట్స్ అండి. లోపల కొండలు అవన్నీ చూస్తున్నారుగా, చెట్లు అవన్నీ. ఇక్కడ ఇంతమంది పోలీసులు ఉన్నారు చూసారా, షూట్ అవుతుందని. ఇది ఏపీ టూరిజం హ్యాపీ టూరిజం అని రాసింది కదా, ఈ బోర్డు దగ్గర మనకి బస్ చిక్కు పడింది. ఎందుకంటే పైన వైర్ అయితే కనిపిస్తుందో అది బస్ లగేజ్ ట్రక్లోకి అయితే వెళ్ళింది. అది తీయడానికి ఎవరో ఒకరు అయితే పైకి వెళ్ళాలి, ఎవరు వెళ్తారన్న డిస్కషన్తోనే సగం టైం అయిపోతే అయిపోయింది. సో మేమంతా కింద వెయిట్ చేస్తున్నాం ఆర్టిస్టులు అందరం కూడా. సో పైకి అయితే ఎవరు వెళ్తారన్న క్వశ్చన్లో <laughs> మంకీ అయితే వెళ్ళి దాన్ని తీస్తుందేమో అని చూస్తున్నారు అందరూ. పోలీస్ వాళ్ళు కూడా కర్ర సహాయంతో కొంచెం ట్రై చేశారు, బట్ అవ్వలేదు. ఆ కర్రలు చాలా చిన్నగా ఉన్నాయి. సో వెయిట్ చేస్తున్నారు ఎవరు పైకి ఎక్కి తీస్తారా అన్నది. అందరూ మొహాలు చూసుకుంటున్నారు ఎవరు పైకి ఎక్కాలా అని. ఈ మంకీ చేసే చిన్న చిన్న చేష్టలు కూడా బాగా నవ్వొస్తూ ఉంటాయి మనకి సమ్ టైమ్స్. సో బోర్ కొట్టుకున్న ఆ మంకీని అలా చూస్తూ కూర్చున్నాము ఏదో ఒకటి వచ్చి తీసే వరకు. సో ఫైనలీ అక్కడికైతే ఒక ట్రాక్టర్ వచ్చింది. వచ్చి దానిపైనుంచి దాన్ని బస్ పైకి ఎక్కి దాని హెల్ప్తో కొంచెం ఎవరో ఒకరు అలా పట్టుకొని ఉంటే అప్పుడు బస్ తీయడం జరిగింది కర్రతో, చూస్తున్నారుగా. సో అప్పుడు పైకి ఎక్కగలిగారు. అంటే అన్లెస్ అది రాకపోయి ఉండుంటే మేము ఈరోజు అంతా ఇక్కడే ఉండేవాళ్ళం మేము. సో యా, ఫైనలీ అయితే వైర్ పక్కన పెట్టేసి బస్ అయితే ముందుకు వచ్చేసింది. సో ఇక్కడ ఎక్కేసి మేము పైకి అయితే వెళ్ళిపోబోతున్నాము. ఇప్పుడు పైకి వెళ్ళి ఎలా ఉంటుంది ఏంటి చూపిస్తాను మీకు.
సో చూసారా, ఇది మా షూట్ లొకేషన్. ఫుల్ కొండలు, అన్ని చెట్లు, ఎంత బాగుందో. మీకు ఈ లొకేషన్ ఆల్రెడీ తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు, because ఇక్కడ చాలా షూట్స్ జరిగాయి. చూసారుగా ఇక్కడ ఎన్ని క్యారవాన్స్ అవన్నీ ఉన్నాయి. షూట్ లొకేషన్లో సెట్స్ చూపించకూడదు కాబట్టి అదొక్కటి, ఆ ఏరియా ఒకటి మాత్రం క్విట్ చేశాను. సో ఇది నా డల్ మేకప్ వచ్చేసి, నార్మల్గా నేను ఎలా ఉంటానో మీకు తెలుసు. సో దానికి ట్యాన్ మేకప్ చేసి పెద్ద స్టిక్కర్ పెట్టారు. అండ్ ఇది నా ఓన్ డ్రెస్, కాస్ట్యూమ్స్ ఇంకా వేసుకోలేదు, షూట్కి టైం ఉంది కాబట్టి. సో కాస్ట్యూమ్స్ కూడా నేను రివీల్ చేయకూడదు కాబట్టి నా శాండిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. If possible నా రోల్ ఏంటి, నా కాస్ట్యూమ్స్ ఏమై ఉంటాయి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు. సో ఇది వచ్చేసి డే 2. డే 2 కూడా సేమ్ నా ఓన్ డ్రెస్ వేసుకునేసి బస్ అయితే ఎక్కేసాను. హెయిర్ డ్రై అవ్వాలి ఇంకా చాలా, ఎందుకంటే ఇప్పుడే హెడ్ బాత్ తీసుకునేసాను. బాగా అక్కడ చాలా చూసారుగా డస్టీ ఏరియా అది, రోజు హెయిర్ బాత్ చేయకపోతే అవ్వదు, హెయిర్ కూడా స్పాయిల్ అవుతుంది. సో అందుకనే డే 2కి అయితే హెడ్ వాష్ చేసుకొనేసి వచ్చేసాను. ఇక్కడ మళ్ళీ సేమ్ లొకేషన్, కాకపోతే రూమ్స్ చేంజ్ అయినాయి. ఎర్లీ మార్నింగ్ చూసారు ఎంత బాగుందో వైబ్.
ఉంటుంది. నా గెటప్కి వచ్చేసి హెయిర్ స్టైల్ చూపిస్తున్నాను మీకు. డ్రెస్ కూడా చూపించబోట్లేదు, ఎందుకంటే హెయిర్ ఎలా ఉంటుందో చూడండి ఒక. సో ఇది వచ్చేసి డే 2 చూపిస్తున్నాను మీకు. అండ్ దీని తర్వాత రేపు ఎర్లీ మార్నింగ్ కానీ ఈరోజు నైట్కి కానీ వెళ్ళిపోతాను. సో యా, నైట్కి నైటే బయలుదేరేసి ఎర్లీ మార్నింగ్ అయితే హైదరాబాద్కి రీచ్ అయిపోయాను, నేను ల్యాండ్ అయిపోయాను. హైదరాబాద్లో కూడా మళ్ళీ ఆటో బుక్ చేసుకునేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. అక్కడ చూసారుగా ఎంత ట్యాన్ అయిపోయానో నేను, అక్కడ ఉన్న ఎండకి, అక్కడ ఉన్న డస్ట్కి. అసలు నా మొహం కూడా చూపించాలనుకోలేట్లేదు, అసలు నా వల్ల కావట్లేదు, నేనేనా అని గుర్తుపట్టడానికి చాలా టైం పడుతుంది, అంతలా మారిపోయాను. సో ఇంటికి రాగానే ఫస్ట్ దీనికి ఏదో ఒకటి చేయాలనుకున్నాను, చేస్తున్నాను ఆల్మోస్ట్. సో చూసారుగా నా అవతారం, ట్యాన్ ప్యాక్ వేసుకుంటున్నాను. Because నేను చెప్పాను, యాజ్ I told you, చాలా ట్యాన్ అయిపోయాను. రాగానే ఫస్ట్ ఫస్ట్ నేను ఫ్రెష్ అయిపోయి నైట్ వేర్ వేసుకునేసి ఇక్కడ సన్ స్క్రీన్ అయితే యూస్ చేస్తున్నాను. నేను ఏ సన్ స్క్రీన్ యూస్ చేస్తున్నాను అంటే న్యాచురల్స్ వారిది ట్యాన్ క్రీమ్ యూస్ చేస్తున్నాను. సో ఇదైతే నాకు ఒక ఫ్యూ ఇయర్స్ నుంచి నేను ఇదే యూస్ చేస్తాను. Whenever I get tan, నేను పార్లర్స్కి అంతా పోను, ట్యాన్ క్రీమ్ ట్యాన్ ప్యాక్ వేసుకునేసి మంచిగా నిద్రపోయి అయిపోయిన తర్వాత, డ్రై అయిపోయిన తర్వాత జస్ట్ ఫేస్ వాష్ చేసుకుంటాను. చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది, trust me, you can try this. ఇది ఒక్కటి మాత్రం నేను హామీ ఇస్తాను, <laughs> దయ్యంలా ఉన్నాను కదా. సో ఈ వీడియోకి ఇంతే, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Until then keep watching Simran Bobbili channel. Please subscribe my channel.